చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాలెం మండలం నలగంపల్లి గ్రామానికి చెందిన పద్మనాభనాయుడుని సిఆర్ రెడ్డి మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహించిన కట్టమంచి రామలింగారెడ్డి 73వ వర్ధంతి సందర్భంగా ట్రస్ట్ అధ్యక్షులు ప్రభాస్ కుమార్ రెడ్డి, కార్యదర్శి నిరంజన్ రెడ్డి, ఆర్గనైజర్ శ్రీధర్ రెడ్డి, సభాధ్యక్షులు కట్టమంచి బాలకృష్ణారెడ్డిలు వివిధ రంగాల్లో సేవలు చేస్తున్న వారిని గుర్తించి జిల్లా senior civil judge I Karunakumar చేతుల మీదుగా అమ్మఒడి ట్రస్ట్ ఫౌండర్ పద్మనాభ నాయుడు, సభ్యులు మల్లి ఆచార్యులను ఘనంగా సన్మానించారు.
ఇంతవరకు కొంతమంది కోర్టుకు పోవాలన్నా భయపడేవాళ్ళు. కాకపోతే ఇప్పుడు కరుణా సంస్థ వచ్చిన తర్వాత వారి హృదయం నిజంగానే కరుణతో కూడినటువంటిది. వారి విశాల దృక్పథానికి మేమందరం కూడా ఇప్పుడు దాసోహం. మా పద్మనాభ నాయుడు గారు నిజంగా వారి సేవ ప్రశంసనీయము. వారికి ప్రత్యేకంగా మేము సేవలు, మేము వారిని గౌరవించుకోవడం మాకు గర్వంగా ఉంది వారికి. జడ్జి గారు వచ్చేసారు సార్, జడ్జి గారు వచ్చేసారు సార్, సార్ శ్రీధర్ ఓకే. ఎందుకంటే మనకు రావాల్సిన ప్రధాన అతిథి గారు ఇప్పుడు విచ్చేస్తున్నారు. వారి కోసమే ఇంతసేపు కూడా కాలం మేము చేయాల్సి వచ్చింది. ప్రధాన.